ఫోన్పే లేదు నాది. మా
ఛార్జీ.
కాదా? కాదు, నీ ఫోన్పే ఉంది అనేది, నీ ఫోన్పే.
నమస్తే, ఎందుకు ఇచ్చారు?
నమస్తేనా.
బేరం చెప్పినారా, అమ్మేసినారా?
బేరం చెప్పినాము, 1.55 చెప్పినాము, 1.35 కుదిరేవే.
ఎంత రోజులు మీ దగ్గర ఉండబట్టి?
మా సంవత్సరమే, సంవత్సరం నుంచి మా దగ్గర ఉన్నారు.
సంవత్సరం నుంచి
4 బళ్ళు ఉన్నాను తెచ్చినప్పుడు.
ఉన్నారా? తీసుకున్నారు రైతులు?
ఉన్నారు.
ఏ గ్రామస్తులు?
నేను కర్ణాటక వాళ్ళు, తెలియదు ఎవరు అనేది. సోళకేరి కవుతాళం పక్కన.
ప్రస్తుతానికి ఇందులో ఉన్నటువంటి ఒక్కదాన్నే గత రోజుల్లో బాగా ఖరీదుకు అడగడం జరిగింది. కానీ ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే రవికుమార్ గారు జత మీద అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి రైతు సోదరులు ఈ జతనైతే అక్షరాలుగా 1,35,000 అయితే తీసుకున్నారు.
చాలా సాధారణ నువ్వు బండికి కూడా
2 రోజుల పని.
పిల్లలు పోనీ ఏమంటుండే కదా.
10వ తారీఖున జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో అక్షరాలుగా Nowlekal Ravi Kumar Yadav గారు అయితే 1,35,000 అయితే ఇవ్వడం జరిగింది. 2024లో 5వ నెలలో.